ఈ రోజు దేశంలో దేశంలో కాంగ్రెస్ రాబోతుంది అదే భయం పట్టుకున్నటువంటి మోడీ మొన్నటి దాకా మోడీ గ్యారంటీ అని జబ్బల ఎగరే చెప్పినటువంటి మోడీ మళ్ళా నిన్నేమంటాడు మోడీకా గ్యారంటీ అంటాడు మోడీకా గ్యారంటీ అని వాళ్ళొక్క మరి ఏదో సంకల్ప పత్రానికి కొన్ని గ్యారంటీలు తీసుకొచ్చారు ఆ సంకల్ప పత్రాలు కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేదు కాంగ్రెస్ అంటేనే గ్యారంటీ కాంగ్రెస్ మాట ఏదైతే చెప్తారో అది తప్పక చేసి తీరుతున్నటువంటి నమ్మకం ప్రజలలో ఉంది కాబట్టి మొన్న జరిగినటువంటి ఇప్పటికే జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ కు మొగ్గు ఉంది గెలవడానికి వంద శాతం ఉంది అని తెలిసి ఒక దిక్కు పాకిస్తాన్ అంటాడు లేకుంటే ముస్లిం హిందూ అంటాడు అది లాస్ట్ కి ఇప్పుడు ఏమంటాడు కాంగ్రెస్ వస్తే ఆడోళ్ల మీద పుస్తలు గుంజుకో పోతానంటారు అయ్యా నీ పనుల్లో నీ పాలనలో బంగారం కొందామంటే ధర పెరిగింది నీ పాలనలో బట్టలు కొనుక్కుందామంటే జిఎస్టి వేసినావు పాల ప్యాకెట్ కొనుక్కుందామంటే జిఎస్టి వేసినావు సచ్చిన శవాన్ని శ్మశానంలోకి తీసుకువెళ్దామంటే జిఎస్టి వేసినావు పుడితే పన్ను చస్తే పన్ను పిలగాడు దాగే పాల మీద పన్ను కట్టుకునే బట్ట మీద పన్ను అన్నిటి మీద పన్ను లేసి దోసి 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 ఈ రాష్ట్రంలో ప్రజలను పేద బీద సన్ని తేడా లేకుండా పన్ను లేచి దోచుకొని నీ దోస్తులకు దోచిపెట్టిన చరిత్ర నీది మాది కాదు పేదోళ్ళు బతకడం కోసం పేదింటి బిడ్డలకు ఉపాధి కల్పించడం కోసం వంద రోజుల పని చట్టాన్ని తెచ్చింది ఈ దేశంలో లక్షలాది ఎకరాల భూములు పంచి ఆత్మ గౌరవాన్ని ఇచ్చింది కాంగ్రెస్ ఆత్మ గౌరవంతో బతకడం కోసం ఇల్లు కట్టించింది కాంగ్రెస్ ఇక్కడ మా సోదరులు అందరూ అడుగుతున్నా ఒక్కటన్నా ఒక్కటన్నా మీ ఊర్లో బీజేపీ కట్టించిందా రేపటి నుంచి చూడండి కట్టిందా కట్టించిందా ఈ బీజేపీ వచ్చిన తర్వాత పేదవాళ్ళు కనీసం వంట చేసుకున్న మా అక్కలు ఐదు వందలు కాంగ్రెస్ ఇచ్చిందన్నారు కేంద్రంలో గ్యాస్ సిలిండర్ ఈ బీజేపీ వచ్చినాక పన్నెండు వందలు పెంచింది ఇది నీ దోబీ ఈ రోజు మరి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నావు కనీసం ఉద్యోగ ఈనాటి వరకు తెచ్చినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ ఉద్యోగాలన్నీ కూడా నీ దోస్తులు ఆదాని అంబాయిలకు దోచిపెట్టి కంపెనీలని వాళ్ళకు దోషేచ్చిన చరిత్ర అనేది మాది కాదు కాబట్టి ఇక్కడ దోపిడీ దొంగలు అంటే బిజెపి ప్రభుత్వం ఇప్పటిదాకా దోచుకునే సరిపోదని ఇంకా దోచుకోవడం కోసం మూడోసారి కావాలని అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ సోదరులు ఒక్కటే అడగండి మీ ఊర్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉద్యోగాలు ఎంతో మందికి వచ్చినాయి ఉపాధి ఎంతో మందికి వచ్చింది లాస్ట్ కు కాంగ్రెస్ ఇచ్చినటువంటి వంద రోజుల పనిని కూడా ఇవాళ నలభై రెండు రోజులకు తగ్గించి కనీసం కూలీ కూడా పడకుండా చేసినాం రేపు కాంగ్రెస్ కేంద్రంలో వస్తుంది ఖచ్చితంగా వంద రోజుల కూలీలకు నాలుగు వందలు పెంచుతా అని రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు ఇప్పటికే రాష్ట్రంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో మహిళలకు మరి ఇవాళ గ్యాస్ కనెక్షన్ ఐదు వందలకే ఇచ్చి కుటుంబ భారాన్ని తగ్గించినటువంటి ఘనత రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇచ్చినటువంటి ఘనత ఇవన్నీ కూడా చేస్తుంటే సహించలేక తట్టుకోలేక కుల పంచాయతీ మతాల పంచాయతీ లాస్ట్ కు మరి కాంగ్రెస్ మీద ఇష్టానుసారంగా మాట్లాడుతున్నటువంటి ఈ మోడీ ఇవాళ చస్తే కూడా పన్నేసేటువంటి దరిద్రులు ఇక్కడ ఎవరు లేరు పిల్లగా రాసుకునే పెన్సిల్ పెన్సిల్ గీకే చాక్మార్ చాక్మార్ మీద కూడా టాక్స్ కట్టినటువంటి చరిత్ర నీది కాంగ్రెస్ ఎప్పుడు కూడా పేదల పక్షాన ఉంది పేదలకు రుణమాఫీ చేసింది రైతన్నలకు రుణమాఫీ చేసింది పేదలను ఆదుకున్న తప్ప ఇంకొకటి కాదు కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి సోదరులందరూ కూడా కడియం కావ్య ఒక విద్యావంతురాలు మరొక రాజకీయ కుటుంబం ప్రజల కోసం గత ఐదు సంవత్సరాలుగా అనేక సంక్షేమ కార్యక్రమాల్లో స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా చేసి ప్రజలంటే ఏంటో అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి మన సీఎం గారు మన పార్టీ గారు పార్టీ ఆమెకు తిక్కడి ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కరూ రేపు రాబోయే కాలంలో ఈ రాజ్యాంగం బతకాలి మేము భారతీయులమైన ఆత్మ గౌరవంతో ప్రపంచానికి చాటి చెప్పుకోవాలంటే భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఉండాలి ఆ రాజ్యాంగం ప్రపంచానికి ఆదర్శం దాన్ని మార్చడం కోసం ఇవాళ నాలుగు వందల సీట్లని మోడీ అడుగుతున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరూ అంకిత భావంతో పనిచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండి చనిపోయాడు అప్పటి నుంచి ఇప్పటికీ మూడు సార్ల ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కానీ గాంధీ కుటుంబం నుంచి ఎవరు కాలేదు ఇక్కడ ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నా వాళ్ళు ఏ పదవులలో లేకున్నా తెలంగాణ ఇచ్చారు కోట్ల మందికి ఇళ్ళు ఇచ్చారు కోట్ల మందికి రాజకీయ అవకాశాలు ఇచ్చారు అనేక రకాల సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు ఇప్పుడు నెహ్రూ సిద్ధాంతం గాంధీ సిద్ధాంతం ఇందిరమ్మ పాలన కావాలంటే ఖచ్చితంగా ప్రజాస్వామ్య నాయకుడు పోరాట యోధుడు మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలంటే ఇక్కడ నిలబడేది కడియం కావ్యం కాదు రాహుల్ గాంధీ అనుకోవాలి ఇక్కడ రేవంత్ రెడ్డి నిలబడది అనుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరూ ఐక్యంగా కష్టపడి భారీ మెజార్టీనిచ్చి గెలిపియాలని పేరు పేరు నాకు కోరుకుంటూ చేతి గుర్తుకే చేతి గుర్తుకే